ఫస్ట్ ఎవర్ ఫ్యాక్టరీ అవుట్లెట్ ముకుందా జ్యువెలరీస్ కుక్కట్పల్లి ఖమ్మం కొత్తపేట్ సోమాజిగూడ హనుమకొండ అండ్ సుచిత్ర వెల్కమ్ టు సుమన్ నేడు మీ నవీన్ ప్రస్తుతం మనతో హోమియోపతిక్ ఎక్స్పర్ట్ డాక్టర్ చేతన్ రాజు గారు ఉన్నారు హాయ్ సార్ నమస్తే అండి నమస్తే సార్ సార్ అరికాళ్ళలో తిమ్మిర్లు మంటలు వచ్చాయంటే అది కేవలం మనం ప్రీవియస్ వీడియోలో మాట్లాడుకున్నప్పుడు డయాబెటిక్ ఉన్న వాళ్ళకు మాత్రమే ఇట్లాంటి అంటే కాళ్ళల్లో ఏదో ఒక పురుగులు పాకుతున్నట్లు చీమలు కుడుతున్నట్టుగా సెన్సేషన్ వచ్చేదని అనుకున్నాము కానీ మీ వీడియోస్ కింద కొన్ని కమెంట్స్ వచ్చాయి సార్ మాకు డయాబెటిక్ అయితే ఏం లేదు మేము టెస్టులు చేయించుకున్నాము కానీ ఈ సింటమ్స్ మాకు వస్తున్నాయి సో ఈ నరాల బలహీనతకి సంబంధించి ఇట్లా ఉంటుందా అని అడుగుతా ఉన్నారు సో ఏంటి ఎట్లా చెప్పచ్చు ఇప్పుడు చూడండి ఒక పేషెంట్ వచ్చింది మన దగ్గర ఎక్కడ నుంచి కాగజ్ నగర్ నుంచి వచ్చిండ్రు ఓకే కాగజ్ నగర్ నుంచి రాగానే సార్ మీ వీడియోలు అన్నీ చూస్తాను నేను సుమన్ టీవీలో మీ వీడియోలు చెప్పినట్టు సేమ్ టు సేమ్ నాకు ఉన్నాయి సేమ్ టు సేమ్ నాకు ఉన్నాయి ఓకే కానీ నాకు షుగర్ లేదు సార్ అన్నారు అదే కమెంట్ సార్ ఇప్పుడు అదే కమెంట్ కదా షుగర్ లేదన్నారు కూర్చోండి అని చెప్పినాం కూర్చొనే ముందేనా చెప్పేసి ఇట్లా కూర్చోండి సార్ ఫస్ట్ అని చెప్పినాం కూర్చున్నాక ఏమైతుంది చెప్పండి అన్న సార్ కూర్చుంటా కదా మార్నింగ్ టెన్ థర్టీకి కాళ్ళ తిమ్మిర్లు స్టార్ట్ అవుతాయి ఓకే ట్వెల్వ్ థర్టీ వరకు పెరుగుతాయి ట్వెల్వ్ థర్టీ తర్వాత టైమ్తో పాటు చెప్తున్నాయినా ట్వెల్వ్ థర్టీ తర్వాత మంటలు స్టార్ట్ అవుతాయి పడుకున్నప్పటి వరకు మంటలు ఉంటాయి మళ్ళా పడుకునేటప్పుడు తిమ్మిర్లు మళ్ళా ఓకే దాంతో వస్తలేదు చూసిన రవిష సైకిల్ ఎట్లా ఉంది తిమ్మిళ్ళు లేకపోతే మంటలు లేకపోతే ఇట్లా చీమలు నడిచినట్టు ఇట్లా ఉంటుంది మళ్ళా నడిచేటప్పుడు ఇట్లా లాగుతుంది మొత్తం ఎవరైనా ఇట్లా రోప్ నా కాళ్ళ కట్టుకొని ఇట్లా గుంజుతున్నారు అట్లా అవుతుంది నాకు షుగర్ లేదు జనరలీ పెరిఫరల్ న్యూరోపతిలో మనం చూస్తాము ఇది ఏమో ఎక్కువ షుగర్ వ్యాధి పేషెంట్లో ఉంటే నరాలు డ్యామేజ్ అవుతాయి అక్కడ పెరిఫరీస్లో దానివల్ల వస్తుంది ఈ పేషెంట్కి మనం ఒకటే అడిగినాం ఎంఆర్ఐ వండను ఎంఆర్ఐ ఇస్తే దాంట్లో డీజెనరేటివ్ చేంజెస్ ఉండే లోవర్ స్పైన్లో ఓకే డీజెనరేటివ్ చేంజెస్ ఉండే ఆ డీజెనరేటివ్ చేంజెస్ అయ్యి బోన్ ఏమో జరిగిపోయింది అక్కడి నుంచి అది స్పైనల్ కార్డ్ని కంప్రెస్ చేస్తాం ఇప్పుడు అందరు స్పాండోసిస్ విన్నారు స్పాండియోలిథియాసిస్ విన్నారు మళ్ళీ సియాటికా విన్నారు సో ఇవి ఏంది షుగర్ వ్యాధి ఉంటే రావాలి అని ఉండదు కదా ఇప్పుడు మన మెయిన్ నరం అది స్పైనల్ కార్డు ఎక్కడి నుంచి ఎక్కడ వరకు ఉంటది ఇక్కడ తల కింద నుంచి మొత్తం నడుము కింద వరకు ఉంటది అయితే అక్కడ బోన్స్ దాన్ని ప్రొటెక్ట్ చేస్తాయి ఎందుకు ప్రొటెక్ట్ చేస్తాయి ఇప్పుడు ఏమైనా కింద పడితే కానీ షాక్ అబ్జార్బ్ ఇంటర్ ఇంటర్వర్టిబ్రల్ డిస్క్లు ఉంటాయి అక్కడ డిస్క్ అక్కడ డిస్క్ బల్జెస్ అయితే కామన్ ఓకే ఓకే మనం కూడా ఎంఆర్ఐలు తీపిస్తే మనకు డిస్క్ బల్జెస్ ఉండొచ్చు బండ్ల మీద తిరుగుతాం ఫుల్ డే పని చేస్తాం డిస్బల్జెస్ మనకు కూడా ఉంటాయి అది ఓన్లీ పోస్చర్లోనే ప్రాబ్లం ఉంటే కూడా అవుతాయి కానీ ఇక్కడ ఏమైందంటే ఆ బోన్ డిస్క్స్ పో పోయి ఇట్లా స్పైనల్ కార్డ్ మీద ప్రెషర్ వేస్తుంది ఇప్పుడు మనం ఇంతకుముందు డిస్కస్ చేసినాం కదా నరాళ్ళకెళ్ళి ఏం పాస్ అవుతుంది కరెంట్ పాస్ అవుతుంది ఇప్పుడు ఆ కరెంట్ సరిగా పోతలేదు కాళ్ళకు అట్లా ఈ పేషెంట్కి ప్రాబ్లం అయింది ఓకే ఓకే డయట్ అడిగినాం వారంలో నాలుగు సార్లు కానీ ఐదు సార్లు కానీ నాన్ వెజ్ అంట వెడ్నస్ డే నాడు సోమవారం నాడు శనివారం నాడు లేదు ఓకే వేరే అన్ని రోజులు రెండు రెండు పూటలు ఉంది మళ్ళీ ఈ రోజులు ఎందుకు తింటలేము పూజలు చేస్తాం కదా సార్ అని అవును కరెక్టే సరే మళ్ళీ డైలీ పూజ చేయండి నా నేను ఎందుకు నాన్ వెజ్ తింటే ఏమవుతుంది కానీ అడిగి నాన్ వెజ్ తింటే కూడా ఈ ప్రాబ్లంలు పెరుగుతాయి ఓకే ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది ప్రోటీన్ ఎక్కువ ఉండడం వల్ల కాదు ప్రాబ్లం ఇప్పుడు చికెన్ కానీ మటన్ కానీ మనం తీసుకొస్తే ఇవి ఇప్పుడు జనాభా ఎంత అయిపోయింది తొందర తొందర తీయాలి చికెన్ ని ఫామ్కి వెళ్ళి బయటికి ఏం చేస్తారు దానికి యాంటీబయాటిక్స్ ఇస్తారు కొలెస్ట్రిన్ ఇస్తారు మళ్ళా హార్మోన్స్ ఇస్తారు అవునా కాదా అది తొందరగా బయటికి రావాలి తొందరగా తయారీ పెరుగుతుంది అవన్నీ ఏడికి వస్తాయి ఆ కోడిల ద్వారా మన శరీరంలో వస్తాయి అయితే ఫుడ్ చైన్ పాట అయిపోతుంది అది అట్లా అయి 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 ఇట్లా మన హార్మోనల్ ఇంబ్యాలెన్స్ స్టార్ట్ అవుతుంది హార్మోనల్ ఇంబాలెన్స్ స్టార్ట్ అయితే విటమిన్ డి కరెక్ట్ ఉన్న విటమిన్ ట్వెల్వ్ కరెక్ట్ ఉన్న బాడీలో ఏ ఏ న్యూట్రియం అబ్జర్బ్ అవ్వాలి అవి అబ్జర్వ్ కావు అట్లా బీట్వెల్ డెఫిషియన్సీ కూడా అయింది పేషెంట్కి డిఏమోన్న నార్మల్గానే ఉండే అందులో ఐరన్ కూడా తక్కువ ఉంది ఓకే ఓకే అయితే చాలా పరిషాన్ ఉండే ఆయన మళ్ళా జాబ్ ఏం చేస్తారంటే నేను రైతుని సార్ అని చెప్పింది అయితే ఇంకా పరేషాని ఎందుకంటే నేను నా పొలాలు సరిగా చూసుకోలేకపోతున్నా నేను అని అన్నారు అక్కడ కూసువాలంటే కష్టం నిల్చోవాలంటే కష్టం ఎట్లా చేయాలి ఏం చేయాలి చాలా పరేక్షాను వీళ్ళకు ఏం సజెస్ట్ చేసిరు తెలుసా మీకు మీరు కంప్రే కంపల్సరీ ఆపరేషన్ చేయించుకోవాలి ఓకే కానీ ఇప్పుడు చూడండి హోమియోపతి ట్రీట్మెంట్ అంటే ఏంటి ఆపరేషన్ లేకుండా ఉన్న వ్యాధిని తగ్గించడం సో మనం ఒకటి అడిగినాం మీకు పరేషాని ఏముందని చెప్పిన ఏముంది సార్ వాటర్ సరిగా వస్తలేవు పొలాల్లో ప్రాబ్లం ఉంది ఓకే ఓకే మళ్ళా ఇంకా దాని మీద పంట తగ్గుతుంది రోజు రోజుకి ఓకే ఓకే భూమి అయితే అంతే ఉంటుంది కదా భూమి అంతా ఉన్నప్పుడు మనం ఫర్టిలైజర్ వాడిన సాయిల్లో ప్రాబ్లం వచ్చేస్తుంది సార్ దాంతో పిల్లలు ఇంకా చదువు దాంట్లోనే ఉన్నారు ఇంకా చేతికి రాలేదు పిల్లలు ఆ దాంట్లో పరేషాన్ ఉన్నా సార్ నేను అయితే నిద్ర కూడా డిస్టర్బ్ ఉంది కదా ఆ తిమ్మిర్లకు అయితే మనం అడిగినాము మీకు ఎప్పటి నుంచి ఉంది ప్రాబ్లం ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ స్టార్ట్ అయింది గ్రాడ్యువల్లీ గ్రో అవుతుంది అన్నారు ఓకే అయితే మనము ఈ పేషెంట్కి హోమియోపతి మెడిసిన్స్ ఇచ్చినాము మూడు నెలలు మనం మెడిసిన్స్ వాడితే సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ ప్రాబ్లం తిమ్మిర్లు కానీ మంటలు కానీ నొప్పి కానీ అన్ని తగ్గినాయి అంటే సర్జరీ కూడా ఏం పడలేదు సర్జరీ హోమియోలో తగ్గించారు అందరు ఏమనుకుంటారు హోమియోపతి మందులు మెల్లగా పనిచేస్తాయి కానీ అది అట్లా ఉండదు హోమియోపతి మందులు కూడా తొందరగా పనిచేస్తాయి ఏమన్నా దీనికి తోడుగా హోమ్ రెమెడీస్ లాంటివి కూడా ఇచ్చినాము మీరు ఇచ్చిన హోమ్ రెమెడీ వింటే మీరు కూడా అబ్బా దీంట్లో ఈ గుణాలు కూడా ఉంటాయా అని అనుకుంటారు తామర పువ్వు ఉంటారు కదా తామర పువ్వుది చెట్టు ఓకే ప్రతి భాగంతో మెడిసినల్ ప్రాపర్టీస్ ఉంటాయి తామర పువ్వు మీరు గ్రీన్ టీ చేసుకుంటా తామర పువ్వు మంచిగా వాష్ చేసి దాంట్లో వేసి బాయిల్ చేసి అనుకోండి లోటస్ టీ రెడీ అయిపోతుంది యాంటీ ఆక్సిడెంట్స్ ఫుల్ ఉంటాయి దీంట్లో వెయిట్ లాస్కి హెల్ప్ చేస్తాయి ఆక్సిడేటివ్ స్ట్రెస్ తగ్గిస్తాయి నరాలను గట్టిగా చేయడానికి హెల్ప్ చేస్తాయి బాడీలో క్యాన్స్ కాల్షియం అబ్జార్బ్షన్ సరిగా ఇవ్వడానికి హెల్ప్ చేస్తాయి అది మనకు ట్రీట్మెంట్ లో అనేసి అది డైలీ ఒక కప్పు తాగమని మళ్ళా మళ్ళీ దాంతోపాటు మకానాలు ఉంటాయి పూల్ మకానాలు అవి దేంట్లకి వెళ్ళి వస్తాయి ఈ తామర చెట్లకి వెళ్ళి వస్తాయి తామర గింజలంకా అది డైలీ ఒక ఇన్ని ఒక నింపేసి తినమని ఓకే అంటే డైరెక్ట్ తినాలా అవి మురుమురాల్లానే ఉంటాయి అవి అవి తింటే దాంతో కూడా రిలీఫ్ వస్తుంది అని చెప్పినాము మళ్ళీ అందరికీ ఒక హోమియోపతి మెడిసిన్ చెప్తాను జరా ఇట్లా తిమ్మిళ్ళు జరా స్టార్టింగ్లో ఉన్నాయంటే మీకు కంట్రోల్ అవుతుంది మీకు చాలా ఎక్కువ ఉంది అంటే మీరు క్లినిక్ వచ్చి ఇండివిజువలైజ్ ట్రీట్మెంట్ తీసుకోవడం బెటర్ సో వాళ్ళు ఏం చేయాలంటే కాల్చికం ఆటమ్ నేల్ కాల్చికం ఆటమ్ నేల్ ఇది జీరో బై నైన్ పొటెన్సీలో డైలీ నాలుగు గోళీలు పొద్దుగాల నాలుగు గోలీలు పొద్దుకి తీసుకోవాలి ఓకే అంటే ఈవినింగ్ ఈవినింగ్ ఒకటి మార్నింగ్ ఒకసారి నాలుగోలీలు నాలుగోలీలు కాల్చికమ్ నేల్ జీరో బై నైన్ పొటెన్సీ ఓకే ఎన్ని రోజుల్లో సార్ తక్కువ ఉంటే పెయిన్ మీకు తొందరగానే రిలీఫ్ వస్తుంది వారం రోజులు పది రోజుల్లో చాలా ఎక్కువ ఉంది ఈ ప్రాబ్లం జర డీజనరేటివ్ చేంజెస్ ఉన్నాయి ఇప్పుడు ఒక్కొక్కసారి గర్భసంచి తీసేస్తారు దానివల్ల కూడా ఈ ప్రాబ్లం స్టార్ట్ అవుతాయి సో వాళ్ళు క్లినిక్కి రావాలి చాలా మంచి ఇన్ఫర్మేషన్ సార్ ఎందుకంటే ఈ రోజుల్లో డయాబెటిక్ లేకపోయినా కూడా ఇట్లాంటి సింటమ్స్ ఇట్లాంటి నరాల బలహీనతకు సంబంధించిన సింటమ్స్ అయితే వస్తూనే ఉంటాయి దీనికి ఎట్లాంటి సర్జరీలు లేకుండా ఈజీగా హోమియోపతిలో అయితే ట్రీట్మెంట్ ఉంది అని చెప్పేసి చైతన్ రాజు గారు చెప్తున్నారు థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ